ఓ పెద్ద interview వెలువడింది. ఏఎన్ఐకి ఇచ్చిన interview లో ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈడీ కేవలం విపక్ష నేతలను మాత్రమే టార్గెట్ చేస్తోందన్న ఆరోపణలో నిజం లేదన్నారు మోదీ. ఈడీ అరెస్టు చేస్తున్న వారిలో కేవలం మూడు శాతం మంది మాత్రమే రాజకీయ నేతలు ఉన్నారని అన్నారు. ఈడీ అరెస్టు చేసిన వారిలో తొంభై ఏడు శాతం మంది అక్రమాలకు పాల్పడ్డ వ్యాపారులు, బినామీ సంపద ఉన్న అధికారులే ఉన్నారని అన్నారు. ఏఎన్ఐకి ఇచ్చిన interview లో ప్రధాని మోదీ హిందుత్వానికి సంబంధించిన అనేక ప్రశ్నలకు సమాధానమిచ్చారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దామన్నారు. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రుద్రాక్షలు ధరించి తిరిగేవారని, అయితే సనాతన్పై ఆమె పార్టీ ఎందుకు విషం చిమ్ముతుందని సనాతన్ సమస్యకు సంబంధించిన ప్రశ్నకు సమాధానంగా ప్రధాని మోదీ అన్నారు. ఇక పేదరికాలన్నీ చిటికెలో మాయం చేస్తానని ఓ నేత అంటున్నారని రాహుల్ గాంధీపై పరోక్షంగా సెటైర్.